2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ప్రధాన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా వడివడిగా ముందుకు వెళ్తూ ఈరోజు ప్రచారం అయితే ప్రారంభించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో పెందుర్తి నియోజకవర్గానికి సంబంధించి పెను సవాలే ఎదుర్కొన్నట్టుగా ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇదే నియోజకవర్గం నుంచి కంటెస్టెంట్ చేయబోతున్నటువంటి Pendurthi young and dynamic MLA Adeep Raj మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎలా ప్రారంభమైంది సార్?
రాజకీయ ప్రస్థానం అనేక సందర్భాల్లో నేను చెప్పాను. ఇప్పటికే 2006 నేను డిగ్రీ చదువుతుండగా ఆ రోజుకు గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మరి మా నాన్నగారు అయినటువంటి సత్యనారాయణ గారి ఆశీస్సులతో ఆ రోజు నేను నామినేషన్ వేయడం, నామినేషన్ చేసిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి పెద్దలు అందరూ కూడా ఈ కుటుంబం నుంచి ఒక వ్యక్తి వస్తున్నారంటే ఖచ్చితంగా ఒక సేవా దృక్పథంతో వస్తారు కాబట్టి మేము అందరం కూడా ఏకగ్రీవంగానే ఇస్తామని చెప్పి ఆ రోజు రాంపురం గ్రామ ప్రజలు కానీ అన్ని పార్టీల పెద్దలు అందరూ కూడా ఏకగ్రీవంగానే ఆ రోజు సర్పంచ్ పదవిని ఇవ్వడం అంటున్నది జరిగింది. ఇంకా అక్కడ నుంచి step by step step by step ఏదైతే జిల్లా యోజన విభాగం అధ్యక్షుడిగా, ఆ తర్వాత మన చోడవరంలో కొన్ని రోజులు పనిచేశాను, తర్వాత సమన్వయకర్తగా పెందుర్తి, ఇవాళ శాసనసభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది.
పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యేగా ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంతవరకు నెరవేర్చారు?
అంటే జనరల్గా రెగ్యులర్గా చేసేటువంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా అవుతూనే ఉంటాయి. మనం చేయాల్సిన డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ వాళ్ళు అన్ని రకాలుగా కూడా డెవలప్ చేశాము. ముఖ్యంగా మనం చూసుకుంటే పెందుర్తి హాస్పిటల్ ఏదైతే ఉందో సుమారు 3 కోట్ల రూపాయలతో హాస్పిటల్ డెవలప్ చేశాం. జీవీఎంసీ పరిధిలో కలిపి 98 వార్డులకి కలిపి 40 UPHC urban primary health centres sanction అయితే 8 అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ మన పెందుర్తి కాన్స్టిట్యున్సీకే తెచ్చుకోగలిగాం. అదే రకంగా PMJSY roads కానివ్వండి, ఉడా నుంచి రోడ్స్ కానివ్వండి, అదే విధంగా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉందో మన ప్రభుత్వంలో శంకుస్థాపన చేయడం, దాన్ని 8 కోట్ల రూపాయలతో దాన్ని పూర్తి చేయడం, వాళ్ళ స్టూడెంట్స్ అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి పెట్టే కార్యక్రమం కూడా చేస్తాం. అన్ని రకాలు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రధానంగా ఉన్నటువంటి హామీలు ఏదైతే ఉందో ఆ రోజు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు, మొట్టమొదటిది పంచగ్రామాల భూ సమస్య హామీ. పంచగ్రామాల భూ సమస్యకు సంబంధించి అది కోర్టులో ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసింది. అయితే కోర్టులో ఉంది కదా అని చెప్పి దాన్ని మేము వదిలేసేటువంటి పరిస్థితి అయితే కాదు. ఏదైతే గత ప్రభుత్వాల్లో కోర్టుకి ఒక ఎఫిడవిట్ అంటున్నది ఇవ్వడం జరిగింది, ఒక జీవో తీసుకొచ్చారు. ఏ రకంగా అంటే కొంత అమౌంట్ ఆఫ్ ల్యాండ్, కొంత ఏవైతే రెగ్యులరైజేషన్ ఛార్జెస్ ఇవన్నీ కూడా పే చేసి ఆ అమౌంట్ని దేవస్థానానికి ఇస్తామనే రకంగా పరిష్కరించేసేటువంటి కార్యక్రమం చేశారు. అయినప్పటికీ కూడా కోర్టు ఎక్కడ ఆమోదించలేదు, దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే సుమారుగా 2000 కోట్ల రూపాయల ఆస్తి తేడా ఉంది, విలువ తేడా ఉంది. ఇప్పుడు మీరు 10,000 రూపాయలు మీ ఆస్తికి నేను 2000 రూపాయలు ఇస్తాను, ఇష్యూ క్లోజ్ చేసుకుందాం అంటే జరిగేటువంటి పని కాదు. అది జరగదని వాళ్ళకి తెలుసు. కానీ ఎన్నికల ముందు ఏదో తూతు మంత్రంగా జీవోని తీసుకొచ్చారు. అయితే దానికి వాళ్ళు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మాట్లాడిన తర్వాత ఆయన పూర్తిగా ఎట్టి పరిస్థితులు ఈ అంశాన్ని మనం పరిష్కరించాలి అనేటువంటి ఒక సంకల్పంతో ఏ ప్రభుత్వం ఏ ముఖ్యమంత్రి తీసుకోలేనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. గాజువాకలో ఏదైతుందో గాజువాకలో సుమారుగా 259 ఎకరాలు 2000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ల్యాండ్ని అదనంగా దేవస్థానానికి ఇచ్చి ఇష్యూని క్లియర్ చేయాలి అని చెప్పి ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు ఈ అంశాన్ని కోర్టుకు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు ఇది అడ్మిట్ చేయగానే బెంచ్ మీదకి రాగానే ఖచ్చితంగా దీన్ని పూర్తి చేసేటువంటి కోర్టు ఆమోదించగానే ఖచ్చితంగా ఇష్యూని కంప్లీట్ చేయాలనేటువంటి సంకల్పంతో సుమారుగా 2000 కోట్ల రూపాయలు విలువ చేసిన అదనపు భూమిని ఇవాళ దేవస్థానానికి ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ముందుకు వచ్చింది. దాన్ని అతి తొందరలోనే కోర్టులో కొంచెం స్లోగా ఉండడం వల్ల, ఈ మధ్యలో కరోనా వల్ల 2 సంవత్సరాలు పోవడం వీటి వల్ల కొంచెం ఆలస్యమైంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మళ్ళీ ఇది కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాను.